హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మంగళగౌరి వ్రతాన్ని ఎలా ఆచరించాలో చూపించబోతున్నాను, చూసేయండి. నేను ఈ పూజకు కావాల్సిన చలివిడి, అలాగే పరవాన్నం, పులగం, senagalu కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అసలు ఈ పూజ ఎవరెవరు చేసుకుంటారు అవన్నీ కూడా నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ మంగళగౌరి వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన అమ్మాయి చేత పట్టించి నోమును చేయిస్తారనమాట. ఈ నోము ఐదు సంవత్సరాలు అయితే చేయాలండి. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు మనం ఈ నోమును ఆచరించాలన్నమాట. ఈ నోముకి తోరాలు కూడా ఉంటాయండి. ఈ వ్రతానికి ఐదు పోచల దారాన్ని తీసుకుని ఐదు ముడులు వేసుకుని తోరాన్ని అయితే సిద్ధం చేసుకోవాలండి. ఈ నోములో విశేషం ఏంటంటే ఈ చలివిడి జ్యోతులు అన్నమాట. మొదటి సంవత్సరం ఐదు జ్యోతులు, రెండో సంవత్సరం పది జ్యోతులు, మూడో సంవత్సరం పదిహేను జ్యోతులు, నాలుగో సంవత్సరం ఇరవై జ్యోతులు, ఐదో సంవత్సరం ఇరవై ఐదు జ్యోతులు, ఇలాగా ప్రతి సంవత్సరానికి ఐదు ఐదు పెంచుకుంటూ ఐదు సంవత్సరాల నోముని పూర్తి చేసుకుంటామన్నమాట. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే ఐదు జ్యోతులే ఉంటాయి, వాళ్ళు ఐదు సంవత్సరాల నోము పూర్తయ్యేదాకాను. కొంతమంది ఏంటంటే ఈ ఈ చలివిడి జ్యోతుల్ని వాయనంలో పెట్టి ముత్తైదువుకి ఇచ్చేస్తారు. మా వైపున ఏంటంటే మేము ఈ జ్యోతుల్ని ఎవరైతే నోము చేసుకున్నారో వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా తినచ్చు అనమాట. ముందుగా మనం ఏ పూజలో అయినా వినాయకుడిని పూజించిన తర్వాతే కదండి చేసుకుంటాము. అలాగే ఈ నోములో కూడా ముందుగా వినాయకుడి పూజ చేసుకోవాలి. తర్వాత మంగళగౌరి అమ్మవారిని మనసారా కొలుచుకోవాలన్నమాట. ఈ మంగళగౌరి వ్రతాన్ని భర్త క్షేమం కోసం అయితే చేసుకుంటారండి. అమ్మవారిని మనసారా పూజించి ఐదోతనం ఇవ్వు తల్లి అని అందరూ కోరుకుంటారు. వినాయకుడి పూజ అయిన తర్వాత గౌరీదేవికి పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఈ మంగళగౌరి వ్రతానికి కథ కూడా ఉంటుందండి. ఈ కథలో విశేషం ఏంటంటే ఆ అమ్మాయి తన భర్త కోసం, తన భర్త ఆయువు పెరగడం కోసం ఈ మంగళగౌరి వ్రతాన్ని నోచుకున్నట్టుగా మనకి ఈ కథలో అయితే తెలుస్తుంది. అలాగే ప్రతి అమ్మాయి కూడా తన భర్త క్షేమం కోసం, జీవితం ఎంతో సంతోషంగా ఉండడం కోసం ఈ నోముని నోచుకుంటారు. ఇక్కడ ఏంటంటే అమ్మవారికి పూజలో తోరాలు కూడా పెట్టుకుంటాము. తోరాలు పెట్టుకుని పూజ చేసుకుంటాము. ఈ తోరాలు ఒకటి అమ్మవారికి, అలాగే ఒకటి ముత్తైదుకి, అలాగే ఒకటి మనకి, అలాగే గరిటికి కూడా ఒక తోరాన్ని కట్టుకుని మనం పూజ అయితే చేసుకుంటాం అనమాట. ఈ నోములో విశిష్టత ఏంటంటే మనం ఇలా చలివిడితో దీపాలు అయితే చేసుకుని అందులో ఆవు నెయ్యి ఒత్తులు వేసి దీపాలు వెలిగించుకుని కథ అక్షంతలు చేత్తో పట్టుకుని మనం తోరాన్ని కట్టిన ఈ గరిటిని ఈ దీపాల సెగ పైన అయితే పెట్టాలండి. అప్పుడు కాటుకైతే పారుతుందనమాట. ఈ కథ చెప్పుకోవడం పూర్తయిన తర్వాత ఈ గరిటెని పక్కన పెట్టేసుకుని అమ్మవారి మీద అక్షింతలు వేసి అలాగే మన మీద కూడా అక్షింతలు వేసుకోవాలండి. ఇలాగా ఐదు సంవత్సరాలు కూడా చేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా పులగం, పరమాన్నం, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన senagalu, చలివిడి కూడా ఇందులో విశేషంగా నైవేద్యం అయితే పెట్టుకోవాలి.
కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఐదుగురు ముత్తైదువులకి తాంబూలం అనేది ఇచ్చుకుంటారు ఈ ఐదు సంవత్సరాలు కూడా. మా వైపున ఏంటంటే ఒక్కొక్క సంవత్సరానికి ఐదుగురు ముత్తైదువులు అయితే పెరుగుతారనమాట. ఇలా ఈ నోము చివరికి వచ్చేసరికి పాతిక మంది ముత్తైదువులు అయితే ఒక్కొక్క వారానికి తాంబూలం అనేది ఇచ్చుకోవడానికి పెరుగుతారు. ఈ పూజ అంతా పూర్తయిన తర్వాత ముత్తైదువుకి buttavayanam అయితే ఇవ్వాలండి. మేమైతే ఏంటంటే పులగం పరమాన్నం కూడా వాయనం ఇస్తాము. ఇలా చేతికి తోరాన్ని కట్టేసుకుని వచ్చిన ముత్తైదువుకి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి కాటుకు ఇవ్వాలండి. ముందుగా మనం కళ్ళకి కాటుక పెట్టుకుని అలాగా ప్రతి ముత్తైదువుకి కూడా మనం చేసుకున్న కాటుకని ఇవ్వాలన్నమాట. ఇక్కడ నేను బుట్ట వాయనం అయితే ఇస్తున్నాను. ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పుకుంటూ వచ్చిన ఆవిడ్ని మంగళగౌరీదేవిగా భావించి ఇక్కడ వాయనాన్ని అయితే ఇస్తున్నాను. ఇక్కడ మేము పులగం పరమాన్నం కూడా వాయనం అయితే ఇస్తామన్నమాట. అసలు బుట్ట వాయనం అంటే ఏంటంటే మనం ఏ సంవత్సరం అయితే నోము చేసుకుంటున్నామో అన్ని గుప్పెళ్ళు senagalu బుట్టలో పోసి దానిపైన చలివిడి, అలాగే ఈ చిన్న చిన్న ఉండలు అయితే చేశాను కదా, వాటిని లడ్డు వారాలు మూరుండలు అంటారనమాట. వాటిని కూడా పెట్టి తమలపాకు, వక్క, పళ్ళు, తోరం, జాకెట్ ముక్క కూడా పెట్టి ముత్తైదువుకి వాయనం అయితే ఇవ్వాలండి. బుట్ట వాయనం ఇచ్చిన తర్వాత మనం ఏ సంవత్సరం అయితే నోము చేసుకుంటున్నామో అంతమంది ముత్తైదువులకి శనగల వాయనం కూడా ఇవ్వాలి. ఈ మంగళగౌరి వ్రతాన్ని మంగళగౌరి వ్రతకల్పం అని చెప్పి పుస్తకాలు అయితే అమ్ముతారండి. అందులో మనకి పూజా విధానం అలాగే కథ కూడా ఉంటాయి. అది చూసుకుని అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.